చిన్నాపల్లె అనే గ్రామంలో ఒక పాత కాలువ ఉంది. రాత్రి 1 గంట తర్వాత ఆ కాలువ దగ్గర తెల్లటి చీర గాలిలా ఎగిరిపోతుందని, ఎవరి పేరు పిలుస్తూ ఏడుపు వినిపిస్తుందని అందరూ భయపడేవారు. ఒకరోజు హరీష్ బయట తిరిగి వస్తూ ఆ కాలువ వద్ద ఆగాడు. ఒక్కసారిగా గాలి గట్టిగా వీచి ఐస్లా చల్లటి దెబ్బ అతని ముఖానికి తగిలింది. హరీష్ టార్చ్ వేసి చూడగా కాలువ మీద ఒంటరిగా ఓ అమ్మాయి కూర్చున్నట్టు కనిపించింది. వెంట్రుకలు భుజాల మీద పడి ఉన్నాయి. కాని ఆమె ముఖం మాత్రం కనిపించలేదు. అతడు ఎవరు అని అడగగానే ఆ అమ్మాయి నెమ్మదిగా తిరిగింది. ముఖమంతా నల్లని గాయాలు. కళ్ళు తెల్లగా వెలిగిపోతూ పెదవులు చీలిపోయినట్టు కనిపించాయి. నా పాపం ఎవరు తీస్తారు అని ఆమె నిద్రలో కలిగినట్టున్న స్వరంతో అడిగింది. వెంటనే కాలువ నీరు బుడగలు కొడుతూ ఉప్పొంగి ఆమె ఆకృతి గాలిలో తేలింది. హరీష్ పారిపోవడానికి ప్రయత్నించేలోపే ఆ ఆత్మ అతని వెనకాలే గాల్లో తేలుతూ వచ్చింది. గ్రామంలోకి చేరేసరికి అతడు స్పృహ తప్పి పడిపోయాడు. ఆ రోజు అతని జేబులోని మొబైల్లో ఒకే ఒక కొత్త ఫోటో మాత్రమే ఉంది. కాలువ దగ్గర హరీష్ వెనకాల నిలబడి ఉన్న ఆ తెల్లని ఆత్మ ఫోటో.